Hello everyone, welcome back to Mamatha's kitchen. మీకు ఏదైనా sweet తినాలనిపిస్తే ఈ విధంగా మిగిలిపోయిన దోశపిండితో కూడా sweet చేసుకోవచ్చు. ఈ sweet అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక కప్పు పంచదార, అలాగే ముప్పావు కప్పు వరకు నీళ్ళని తీసుకొని ఈ పంచదార మొత్తం కూడా కరగనివ్వాలి. ఇది మనకి పాకమేమీ రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వాటర్ అనేవి కొద్దిగా మరిగితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం దోశపిండిని తీసుకొని అందులోకి పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన వేరొక కడాయిని పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇందాక కలిపిన పిండిని ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న షుగర్ పానకంలో వేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. వీటికి పాకం అనేది బాగా పట్టిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా పంచదారతో కానీ లేదంటే పంచదార పొడితో కానీ గార్నిషింగ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.